నిజంగా మనం Bhagavad Gita లో ఎప్పుడో చెప్పారు స్ట్రెస్ని ఎలా మేనేజ్ చేయాలి, డే టు డే లైఫ్ని మనం ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
Bhagavad Gita మీద అభిప్రాయం చెప్పేంత స్థాయి లేదు కానీ, బట్ నేను చెప్పే ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
మొత్తము ఉపనిషత్తులన్నీ సారాంశాన్ని ఒక మంచి Bhagavad Gita మనకు అందిస్తుంది, మంచిగా అందిస్తుంది.
ఉమ్,
అది తెలుసుకోవడం ప్రతి భారతీయుడి యొక్క మెయిన్ ఎజెండా అయి ఉండాలి. మెయిన్ అట్లీస్ట్ Bhagavad Gita ఓసారి మొత్తం చదివి నేను తెలుసుకుంటాను.
ఉమ్,
మళ్ళీ ఇది అప్లికేషన్కి, బిజినెస్ అప్లికేషన్కి, దేనికెనుకో కాదు. ముందు నేను ఇష్టపూర్వకంగా నా భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు నాకు చెప్పినది ఎక్కడ చెప్పాడు? ఇన్ the battle field అంటే ఎక్కడ? ఈ బ్యాటిల్ ఫీల్డ్లో నీ మైండ్ నీతో చేసే యుద్ధం. నువ్వు ఐదు గంటలకు అలారం పెట్టుకుంటే లేవనివ్వదు నిన్ను.
ఉమ్,
అబ్బా పొద్దున్న లేచి రన్నింగ్ చేస్తేనే గొప్పవాళ్ళు అవుతారా, కోడి కూడా పొద్దునే లేస్తుంది, ఈ టైప్లో వంకర ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఇది చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఓకే, ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి వేలు కూడా చాలా పెద్దగా ఉంటుంది కదా, వేలు కానీ ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతుంది ఈ టైప్లో, అందుకని మనం ఏమి ఎక్సర్సైజ్ చేయకపోయినా సరే హ్యాపీగా బ్రతికేయచ్చు అని హాఫ్ నాలెడ్జ్తో లేకపోతే వెస్టర్న్ రుద్దేసిన నాలెడ్జ్తో మనము మన ఓన్ కల్చర్ని తప్పు పట్టుకుంటూ పోతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఉండవు, ఇవన్నీ జరగవు.
ఉమ్,
ఇప్పుడు దాన్ని మనకి ప్యాకేజ్ చేసి మళ్ళీ రివర్స్లో అమ్మితే నమ్ముతాం.
ఉమ్,
నా బాధ అంతా అక్కడ వచ్చిందనమాట. దట్ ఎందుకు మన దగ్గర ఉన్న దాన్ని వదిలేసి మళ్ళీ ఎవడో చెప్పాలి, మళ్ళీ ఎవరో చేయాలి. అసలు నిజంగా Bhagavad Gita తో పక్కన ఇలా కూర్చుండిపోతాం. దట్ నన్ను నేనే ఉద్ధరించుకోవాలి, ఇంకెవ్వడు లేడు రాడు, నన్ను నేనే ఉద్ధరించుకోవాలి, no one else to come.
అవును. ఉమ్,
నేను ఇప్పుడు నేను లైఫ్ కోచ్, గురువు కోచ్ అని ట్యాగ్ పెట్టుకుంటే ఈయన ఏదో చేసేస్తాడు మెరకలోని వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే, ఎవడు అవసరం లేదు బాస్, నీకు ఎవరితో పనిలే, నువ్వు కరెక్ట్గా నీ మైండ్ని అర్థం చేసుకుంటే, అండ్ అర్థం చేసుకోవడానికి నీకు you don't have any one to help you.
మనకు మనం చాలు. ఉమ్,
ఈ రోజుల్లో ఇన్ఫర్మేషనే కావాలంటే ఓకే గూగుల్ అని కొడితే వంద ఇన్ఫర్మేషన్లు వస్తాయి.
ఉమ్, అవును.
ఇన్ఫర్మేషన్ కోసం చూసేవాడికి అర్థం కాదు. ఎవరైతే ఆ నాలెడ్జ్ కోసం చూస్తారో, విజ్డమ్ రావాలని చూస్తారో వాళ్ళకి Bhagavad Gita అద్భుతంగా పనిచేస్తుంది.
ఉమ్,
ఇది వన్.
ఉమ్, ఉమ్,
సెకండ్ వచ్చేసి ఏది ఎంత చేస్తున్నా అన్నిటికంటే బలమైన ఫోర్స్ మైండ్. ఆ ఫోర్స్తో నువ్వు ఫ్లో అవుతూ వెళ్ళాలి. నువ్వు మునిగిపోతున్నావు, నువ్వు నరిచినంత మాత్రాన నీకు కాపాడలేదు.
హెల్ప్ అనేది రాదు.
బట్ నువ్వు ఎప్పుడైతే ప్రశాంతమయ్యే ఫ్లోతో పాటు వెళ్తావో, ఊపిరిని కొంచెం కంట్రోల్లో చేసుకుని వెళ్తావో, మంచి ఈత కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగా లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వు ఫస్ట్ కామ్ డౌన్ చేయాల్సింది ఇక్కడ.
ఉమ్, మనస్సును ప్రశాంతంగా మన బ్రెయిన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి.
అరవకు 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 చేద్దాం అంతే.
హ్మ్.
ఆ బ్రెయి ఆ మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి మొత్తం పద్దెనిమిది అధ్యాయాలన్నీ చెప్పుకుంటూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
నేనేం చెప్తానంటే అంత కూడా అవసరం లేదు. రోజుకొకటి మీకున్న ప్రాబ్లమ్ని దీన్ని నేను ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది అంటే ఇంతకు ముందుకు సృష్టిలో ఎవరికో ఒకరికి వచ్చి ఉంటుంది కదా, వాడు ఎలా సాల్వ్ చేసి ఉంటాడు, నేను ఎందుకు సాల్వ్ చేయలేకపోతున్నాను అని ఒక్కసారి ప్రశ్నించుకోవడం స్టార్ట్ చేస్తే డబ్బుకి డబ్బు వస్తుంది, పేరు వస్తుంది, అన్ని రకాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
బట్ ఇది నేను వీక్, నేను చెయ్యలేను. అర్జునుడు ధనుర్బాణములను కింద వేచి, ఎలాంటి అర్జునుడు, ఉరుము పిడుగు వస్తుంటే అర్జున పల్గునా అంటాం, అలాంటి అర్జునుడు కూడా భయపడ్డాడు, స్ట్రెస్ అయ్యాడు, లేకపోతే అయ్యో అనుకుని కనిపించాడు మనకి.
హ్మ్. హ్మ్.
దాని అర్థము నువ్వు ఎప్పుడైతే నువ్వు stressed out or you overthink or you have that unnecessary bondages, will suffer. So ఎప్పుడైతే వస్తుంది యుద్ధము స్టార్ట్ అయిందా వెనక్కి వెళ్ళకూడదు.
హ్మ్.
నువ్వు వెళ్ళావా యుద్ధం మధ్యలోకి, అయ్యో ద్రోణాచార్య నా గురువే, అయ్యో వీళ్ళంతా నా కజిన్సే, వీళ్ళనే, ఆహా యుద్ధంలో దిగినప్పుడు గట్టిగా ఉండాలి. అట్ the same time చచ్చాడు వేస్ట్ గాడు అంటే అట్లా కూడా అనుకో, నువ్వెవడికి చంపడానికి, నేను I'm doing it from behind, నేను మొత్తం తీగలో మనులు గురుచ్చినట్టు నేను నుంచో పెట్టాను కాబట్టి నుంచున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఎప్పుడైతే ఆ సరెండరెన్స్ వస్తుందో అబ్సల్యూట్ లైఫ్ బ్యూటిఫుల్ అయిపోతుంది.
హ్మ్.
You're just a wire, current నువ్వు తేలే, కరెంట్ నువ్వు చేయలే, ఇక వైర్, ఆ వైర్లోంచి కరెంట్ వెళ్తుంది, నువ్వు అట్లా ఉండు అంతే, అన్నీ కరెక్ట్గా వెళ్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ పాయింట్ అర్థం చేసుకోవడానికి ఆ మైండ్ సెట్తో చూడాలి, లేకపోతే ఎంతసేపు అర్థం కాదు, ఎంతసేపు అర్థం కాదు.
హ్మ్.